కోరుకుంటూ, అదేవిధంగా మాజీ ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి చిన్నవాడు పొట్టివాడైనా గట్టివాడుగా ఈ దేశంలో జై జవాన్ జై కిసాన్ నినాదంతో ఒక దిక్కు రైతాంగాన్ని కాపాడడానికి, మరి ఒక దిక్కు ఈ దేశ భద్రత కొరకు, దేశ సమైక్యత కొరకు ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులను ఎప్పటికప్పుడు అధ్యయనం చేస్తూ ఈ దేశానికి జయ జవాన్ నినాదంతో ముందుకు నడిపించినటువంటి లాల్ బహదూర్ శాస్త్రి గారికి జన్మదినం కూడా. అందుకొరకే నాకు చాలా ఆనందంగా ఉంది, చాలా సంతోషంగా ఉంది. మీ అందరి మధ్యలో ఈ నాయకుల జన్మదినాన్ని జరుపుకుంటూ వారి జ్ఞాపకాలను ఆ రోజు మన పెద్దలు మహాత్మా గాంధీ గారిని ధర్పల్లి నడి కూడలిలో ఆయన యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసినటువంటి విషయం. అది ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే ప్రతిరోజు మహాత్మా గాంధీని తలుచుకుంటూ ఈ ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మన మీద ఉందనేటువంటి విషయాన్ని ఆ రోజు మన పెద్దలు ఇక్కడ ఆయన స్టాచ్యూని ఏర్పాటు చేశారు. అందుకొరకే ఈరోజు నేను మీతో కోరుకుంటున్నాను, ముఖ్యంగా యువత పెడ మార్గంలో నడుస్తూ ఈరోజు ఈ దేశంలో యువత అంతా అడ్డదారులు దొక్కుతున్నారనేటువంటి విషయాన్ని గ్రహించినటువంటి సందర్భాన్ని పురస్కరించుకొని మన వంతు బాధ్యతగా మొట్టమొదట మన పిల్లలను ఒక దారిలో పెట్టి ఈ దేశాన్ని కాపాడవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుకుంటూ, ఇంకోటి రేపు నాలుగవ తేదీ నాడు బలహీన వర్గాల నాయకుడు, ఆప్తుడు, మనవాడు, ఒక కార్యకర్తగా ఈరోజు రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఆయన నియమి నియామకం జరిగిన తర్వాత మొట్టమొదటిసారిగా ఆయన నిజామాబాద్ నగరానికి వస్తున్నటువంటి సందర్భం లోపల పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఆయన ఈ నియోజకవర్గానికి శాసనసభ్యుడిగా పోటీ చేసినటువంటి వ్యక్తి మహేష్ కుమార్ గౌడ్ గారికి అన్ని వర్గాల ప్రజలు, కార్యకర్తలు, నాయకులు పెద్ద ఎత్తున స్వాగతం తెలియజేయవలసిందిగా మిమ్మల్ని మీ ద్వారా కోరుకుంటున్నా. ముఖ్యంగా ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా సోదరులతో కోరుకునేది ఒక్కటే, ఈ దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడడానికి మహాత్మా గాంధీ కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయాన్ని ప్రజల దగ్గరకు తీసుకువెళ్ళవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉందనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ ధర్పల్లి ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా ఎప్పుడు కూడా మాకు సహకరిస్తున్నారు. వారికి హృదయపూర్వకంగా మరి ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
లాల్ బహదూర్ శాస్త్రి.
ఈరోజు దేశ స్వతంత్రానికి, దేశ సార్వభౌమత్వానికి కారకులైన మహనీయులు మహాత్మా గాంధీ అలాగే లాల్ బహదూర్ శాస్త్రి జయంతి సందర్భంగా ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు వారి జయంతి వేడుకలు నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా దేశ స్వాతంత్రం కోసం, దేశ సమగ్రత కోసం, సర్వసమానత్వం కోసం ఆఖరి శ్వాస వరకు పోరాడిన మహాత్మా గాంధీ ఆశయాల్ని కాంగ్రెస్ పార్టీ కొనసాగిస్తుంది. కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈ దేశం కోసం, దేశ సమగ్రత కోసం, సామరస్యం కోసం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ప్రజా ప్రజల కోసం ప్రభుత్వాలు నడుస్తున్నాయి. ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలకు, అన్ని కుల మతాలకు సమానత్వం కల్పించాలనే ఉద్దేశంతో ఆ రోజు మహాత్మా గాంధీ స్వాతంత్రం కోసం పోరాడి స్వాతంత్రం తీసుకొచ్చారు. దానికి కట్టుబడి కాంగ్రెస్ పార్టీ ఎల్లవేళలా దేశ సమగ్రత కోసం, అందరి సామరస్యం కోసం పాటుపడతామని చెప్పేసి తెలియజేస్తూ, అలాగే ఈ దేశ పరిపాలనను, దేశ సార్వభౌమత్వాన్ని కాపాడంలో లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా గొప్ప పాత్ర వహించారు. వారి స్ఫూర్తితో, ఇద్దరు మహానాయ మహనీయుల స్ఫూర్తితోని మేము ముందుకు నడుస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం.
ఈరోజు మహాత్మా గాంధీ అదేవిధంగా లాల్ బహదూర్ శాస్త్రీల జయంతి కార్యక్రమంను ధర్పల్లి మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా దేశ స్వాతంత్రం కోసం పోరాడినటువంటి మహానేతలు మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి గారు. ఆ రోజు మనకు తొలి ప్రధానిగా కూడా లాల్ బహదూర్ శాస్త్రి వచ్చిన తర్వాత వాళ్ళకున్నటువంటి ఆస్తులన్నిటినీ పేద ప్రజలకు పంచిపెట్టినటువంటి ఘనత లాల్ బహదూర్ శాస్త్రి గారి కుటుంబంది. అటువంటి టైంలో ఆ రోజులల్లో మనకు భారతదేశంలో తినడానికి కూడా ఎన్నో కష్టాలు ఉన్నటువంటి పేద ప్రజలకు వాళ్ళ ఆస్తులను పంచి ప్రజలందరికీ మొత్తం పంచి పెట్టడం జరిగింది. అదేవిధంగా ఇందిరాగాంధీ ఆమె ప్రైమ్ మినిస్టర్ అయిన తర్వాత జాతీయ మొత్తం బ్యాంకులను కానీ పేద ప్రజలను ఆదుకునే విధంగా ఆమె జాతీయకరణ చేయడం జరిగింది. అంటే పేద ప్రజల పట్ల ఆ కుటుంబానికి, లాల్ బహదూర్ శాస్త్రి గారి కుటుంబానికి ఉన్నటువంటి ఔదార్యం అది. కాబట్టి ఆయనను ఎప్పటికైనా చిరస్మరణీయుడు, ఆయన ఎప్పటికీ మనలో గుర్తుంటాడు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు జీవం పోసుకుంటుందంటే వాళ్ళందరూ ఆశీస్సులని చెప్పి నమ్ముతూ మరి మహాత్మా గాంధీ గారి అడుగుజాడల్లో నడుస్తూ మరి వాళ్ళ ఆశయాలు సాధిద్దామని కోరుకుంటున్నాము. మహాత్మా గాంధీ, లాల్ బహదూర్ శాస్త్రి.